తరువాత ఆ యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో సర్వసైన్యాధిపత్యంలో ఉన్నటువంటి భీష్మాచార్యుల వారు 10 రోజుల యుద్ధం తర్వాత అంపశయ్య మీద పడిపోయాడు. పడిపోయిన తరువాత ఎందరో వెళ్ళి ఆయన దర్శనం చేశారు. ప్రాణములతోనే ఉన్నాడుగా మహానుభావుడు. కర్ణుడు కూడా ఆయన దర్శనానికి వెళ్ళాడు. వెళ్ళినవాడు ఆయన పట్ల ఎంత మాత్రమూ అమర్యాదతో ప్రవర్తించలేదు. ఆయన దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేశాడు. అంటే ఒక్కటి మీరు గుర్తుపట్టాలి, ఆనాడు ఆవేశంలో ఎన్ని మాటలో అన్నాడు భీష్ముణ్ణి. కానీ ఆఖరినన్నాడే ముదుసలి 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 అని. 10 రోజుల యుద్ధంలో చూశాడు భీష్ముడు అంటే ఏమిటో. అసలు నిజంగా ఆ భీష్ముడు యుద్ధం చేస్తుంటే అర్జునుడు యుద్ధం చేయలేకపోయాడు. అప్పుడు కదూ కృష్ణుడికి ఎందుకు దిగి చక్రం పట్టుకోవాల్సి వచ్చింది. ఇది భీష్ముడంటే అని గమనించాడు. రెండు, భీష్ముడి మీద గౌరవం లేనివాడు కర్ణుడు కాడు. ఖచ్చితంగా భీష్ముడి మీద గౌరవం ఉన్నవాడే. ఆయన పరిస్థితులు ఆయనకు అటువంటి సందర్భాన్ని కల్పించాయి. ఆ ఆవేశంలో అదుపు తప్పి భీష్ముడి మీద మాట్లాడాడు. కానీ ఆ భీష్ముడే అంపశయ్య మీద పడిపోతే వెళ్ళి నిలబడి ఏ ఒక్క మాట కూడా తోలలేదు. సరికదా వెడుతూనే సాష్టాంగ నమస్కారం చేశాడు. సాష్టాంగ నమస్కారం చేయగానే చూశాడు భీష్ముడు అంపశయ్యమించి చెయ్యెత్తి చాపి దగ్గరికి పిలిచాడు. పిలిచి దగ్గరకు రమ్మని పరమ సంతోషంతో ఆ కర్ణుణ్ణి కౌగిలించుకున్నాడు. కౌగిలించుకుని కర్ణుడి వంక ముఖంలోకి ఒకసారి చూశాడు. వెంటనే కర్ణుడు అన్నాడు, అలుకదక్కి నన్ను అధిక వాత్సల్య శీతలముగాగ చూచి తగిన మాటలాడవే మహాత్మా అనుటయు ఆతండు గారవమున అతని చేరబిలిచి, మహానుభావ తాతా భీష్మాచార్య, నా మీద వాత్సల్యం అనేటటువంటి చందనపు వృష్టిని కురిపించు, ప్రేమతో మాట్లాడు, వాత్సల్యంతో మాట్లాడు, తగిన మాటలాడవే. ఆ ప్రేమతో నాతో మాట్లాడవలసిన మాటలు ఏమున్నాయో అవి నాతో మాట్లాడు అని అనగానే భీష్ముడు కూడా పరమ సంతోషంతో దగ్గరకి చేర్చుకుని కౌగిలించుకుని, చుట్టూ రక్షక భటులున్నారు. ఎంత అంపశయ్య మీదున్నా మరి ఉండరు చుట్టూ, మహానుభావుడు సామాన్యుడా. ఆ రక్షణ దళాలన్నింటినీ కూడా తనకి రక్షణగా నిలబడిన వారందరికీ కూడా సంజ్ఞ చేశాడు, మీరందరూ దూరంగా వెళ్ళిపోండి. అంటే కర్ణుడితో తాను మాట్లాడుతున్నది వాళ్ళకి వినపడకూడదని. మహాభారతంలో ఒక్క కర్ణుడి విషయాన్ని పరిశీలించినప్పుడు ఏకాంత సమావేశం ఏదైనా జరిగింది అంటే కర్ణుడికి సంబంధించి ఏవో కొన్ని అద్భుతాలు బయటకు వస్తాయి. ఆయన పైకన్నా ఎక్కుతాడు, కిందకన్నా దిగుతాడు. 4 సార్లు జరిగింది అలా.
ఒకసారి కృష్ణుడితో ఏకాంతం జరిగింది. ఎప్పుడు? రథం మీద వెళ్ళిపోతున్నప్పుడు ఒక్కడనే కూర్చోబెట్టుకుని మాట్లాడాడు. రెండవది కుంతీదేవితో జరిగింది. మూడవది ఇంద్రుడితో జరిగింది. నాలుగవది భీష్ముడితో జరుగుతోంది. ఈ నాలుగు సమావేశాల్లోనూ కూడా కర్ణుడి విషయంలో ఎంత మహత్తరమైనటువంటి విషయాలు జరిగాయో మీరు గమనించారు. ఇప్పుడు నాలుగవది ఇదే చిట్ట చివరిది. ఇందులో భీష్ముడు దగ్గరికి పిలిచి కర్ణుడితో ఒక మాట అన్నాడు. నాయనా కర్ణ, నేను చెప్పిన మాటలు బాగా విను. నీ దశ కోపింతునే కులభేదముగా పలుకుటయును బిడ్డల చిరుపంగాదని కినియుదు లేదన రాదు అదలుతు నిన్ను నిష్ఠురంపు పలుకలన్. కర్ణ, అనేక పర్యాయాలు నేను నిన్ను చాలా కఠినమైన మాటలతో మందలించాను. ఎందుకు మందలించానో తెలుసా? వ్యక్తిగతంగా నాకు నీ మీద ఏ విధమైనటువంటి కోపం లేదు. ఏ కోపం లేకపోయినా నీ పట్ల నేను కఠినమైన మాటలు మాట్లాడడానికి కారణమున్నది. ఏ కారణము అంటే, నువ్వు మాట్లాడిన మాటలన్నీ కూడా కురుపాండవుల మధ్య సఖ్యతను పోగొట్టడానికి, వాళ్ళ మధ్య వైరిభావం కల్పించడానికి మాత్రమే పనికొచ్చాయి. దాని వలన వంశమంతా నశించిపోతుంది. ఇంత వంశక్షయానికి నువ్వే కారణమవుతున్నావు. నువ్వు చేస్తున్న దానివల్ల ఇంత పెద్ద ఇబ్బంది జరగబోతోందన్న ఉద్దేశ్యంతో, నువ్వు మారితే యుద్ధం జరగదన్న ఉద్దేశ్యంతో నీతో కఠినంగా మాట్లాడేవాణ్ణి. ఆ ఒక్క మాట తీరుకి నీతో అలా మాట్లాడాను తప్ప నిజానికి వ్యక్తిగతంగా నాకు నీ మీద ఏ విధమైన కోపం లేదు. నీ ఉదయము దైవిక గర్భాయత్తము, నీకు మర్చులు అసదృక్షులు, కౌంతేయుడవు కాని విను రాధేయుండవు కావు ధీర విచారా. ఎటువంటి విశేషణంతో పిలిచాడో చూడండి. ధీర విచారా, బుద్ధితో విచారించి నిర్ణయించుకోగలిగినటువంటి శక్తి కలిగిన వాడా, నీ ఉదయము దైవిక గర్భాయత్తము. యథార్థమునకు నువ్వు దైవాంశయందు వచ్చినటువంటి వాడివి. సూర్యుని యొక్క అనుగ్రహ శక్తి చేత ఈ లోకంలోకి వచ్చావు. నీకు మర్త్యులు అసదృక్షులు. ఇక్కడ చెప్తున్నాడు, తనని తక్కువ చేశాడు అని అనుకున్నాడు కర్ణుడు. కానీ అసలు భీష్ముడి హృదయంలో కర్ణుడెవరో ఇక్కడ చెప్తున్నాడు. అర్జునుడి విషయంలో పోల్చాడు అంతే తప్ప అసలు కేవలం యుద్ధానికి కొరగాని వాడన్న భావన భీష్ముని ఎందు లేదనడానికి ఇది ప్రబల ఉదాహరణ భారతంలో. అందుకే నీకు మర్త్యులు, మర్త్యులు అంటే మనుష్య కోటి, ఈ మనుష్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అసదృక్షులు, అసలు నీ వంక చూడడానికి కూడా సరిపోరు, అంత గొప్పవాడి. కానీ నాయన, నువ్వు అధర్మపక్షం వైపుకున్నావు, అందుకే నీ శక్తి సన్నగిల్లిపోతోంది, సంగదోషం. దుర్యోధనుడి వైపు ఉండగా నువ్వు గెలిచే అవకాశం ఉండదు. ఎందుకంటే ధర్మము నిన్ను గెలువనివ్వదు, ధర్మము నిన్ను రాణించనివ్వదు. ఈ సంగదోషము నీకు పోవాలంటే నువ్వు కారణము లేకుండా పాండవుల వైపుకి వెళ్ళవలసిన అవసరం లేదు. యథార్థమునకు నువ్వు కుంతీదేవి యొక్క కుమారుడవు తప్ప రాధేయుండవు కావు, నువ్వు రాధాదేవి యొక్క కుమారుడివి కావు. ఈ విషయాన్ని నువ్వు తెలుసుకున్నావు కాబట్టి ఇప్పుడు నువ్వు పాండవ పక్షానికి వెళ్ళిపో. నీకెలా తెలుసు నేను కుంతీసుతుడనని అంటావేమో. నాకు ఎప్పుడో పూర్వమే త్రికాలజ్ఞుడైనటువంటి వ్యాస మహర్షి చెప్పారు, కర్ణుడు యథార్థమునకు అధిరథునకు రాధాదేవికి జన్మించినవాడు కాదు, ఆయన కుంతిదేవి యొక్క కుమారుడు, పాండురాజుకి ధర్మరీత్యా పెద్ద కొడుకు అవుతాడు అని చెప్పాడు. అందుకు తెలుసు నాకు నీ జనన రహస్యం. కాబట్టి కౌంతేయుడు కనుక పాండవుల వైపుకు వెళ్ళిపో. ధర్మము నీకు అక్కరకొచ్చిందా ఆ విషయం కానీ నువ్వు మనసులో రూఢము చేసుకున్నావా, నువ్వు నిష్కారణంగా పడిపోవలసినటువంటి అగత్యము నీకుండదు. అంటే ఇప్పుడు ఇంకొక విషయం కూడా ఈ ఏకాంత సమావేశంలో బయటికి వచ్చింది. కర్ణుడి యొక్క జనన రహస్యము తెలిసి చెప్పని వాళ్ళల్లో భీష్మాచార్యుల వారు కూడా ఉన్నారు కదా. భీష్ముడికి తెలుసు. భీష్ముడు ఎందుకు చెప్పలేదు అంటే యథార్థమునకు భీష్ముడికి కూడా తెలుసు యుద్ధం జరిగి తీరుతుందని. ఎందుకు తెలుసు అంటే కర్ణుడు అక్కడ ఉండి కొంత పాత్ర పోషిస్తున్న మాట నిజమే, కానీ ప్రధానము దుర్యోధనుడి యొక్క మౌఢ్యము. అందుకే సూది మనమోపినంత రాజ్యం కూడా ఇవ్వనన్నాడు. కాబట్టి వీళ్ళు వెళ్ళిపోతారు, భీష్ముడు వెళ్ళిపోవడానికి కూడా ఇంకంతకన్నా మంచి అవకాశం రాదు. మరి యుద్ధభూమిలో ప్రాణం విడిచిపెట్టి తాను వసువైపోవాలి తప్ప యుద్ధం లేకుండా అనారోగ్యంతో మంచం మీద ఎలా వెళ్ళిపోతాడు ఇంత గొప్పవాడును, పైగా స్వచ్ఛంద మరణం ఉన్నవాడు. కాబట్టి యుద్ధం తప్పదన్న విషయం భీష్ముడికి తెలుసు. రెండు, యుద్ధం తప్పనప్పుడు దుర్యోధనుడిని ఇంత నమ్ముకున్న కర్ణుడు దుర్యోధనుడి వైపే ఉంటాడని తెలుసు. అన్నీ తెలిసినవాడు కాబట్టే దైవాంశలో వచ్చి దుర్యోధనుడి వైపుండి యుద్ధం జరగడానికి కారణమైన వారలలో ఒకడు భీష్ముడు కనుక ఈ రహస్యాన్ని బయటపెట్టాల. అది దైవ ప్రణాళిక అని అనవలసి ఉంటుంది. కాబట్టి నాకు తెలుసు అన్న విషయం అంపశయ్య మీదుండి చెప్పాడు. చెప్పినప్పుడు ఆయన ఎంత మనసు విప్పి మాట్లాడాడో కర్ణుడు కూడా భీష్ముడి దగ్గర మహాభారతం మొత్తం మీద ఇప్పుడే మనసు విప్పి మాట్లాడాడు మళ్ళీ.
కర్ణుడి శీల వైభవం అంతా బయటికి వచ్చేది ఎప్పుడు అంటే ఇటువంటి ఏకాంత సమావేశాల్లోనే బయటికి వస్తుంది. ఎందుకంటే ఏకాంతంలో బయటికి రావడానికి కారణం ఆయనకి చెప్పుకునే అవకాశం లేకపోవడం. అందుకని కర్ణుడు జవాబు చెప్తూ అన్నాడు, కౌంతేయుండనగుదు ఇది ఎంతయు తొలియును వింటి ఆర్యులచే, ఇట్లింతయు ఎరిగినన్ కుంతీ సంతానముతోడి పొత్తు సనుగునే నాకున్. తాత, నాకు కూడా తెలుసు, నేను విన్నాను పెద్దల వలన. నేను కుంతీ కుమారుడనే కానీ యథార్థమునకు రాధాదేవి కుమారుడను కానన్న విషయం నాకు తెలుసు. కానీ లోకంలో రాధేయుడుగానే పెరిగాను. ఆ పేరే నాకు శాశ్వతమైన కీర్తినిచ్చింది. నా బిడ్డ అని ఎప్పుడు అనలేదుగా కుంతీదేవి, అనవలసిన సమయంలో అనలేదుగా. రాధేయుడిగా దుర్యోధనుడి పనుపున కదా ఉన్నా, అతని వలన కదా ఇంత ఎదిగి పెద్దవాణ్ణయ్యా, ఇంత గౌరవం సంపాదించుకున్నా. ఇప్పుడు దేనికి నేను వెళ్ళాలి అవతల వైపుకి? ఏ ప్రయోజనానికి వెళ్ళాలి? నువ్వు 10 రోజులు యుద్ధం చేసేసావా, ఇప్పుడు నేను అటు వెళ్ళనా? ఎందుకు ఇంకా? అప్పుడు అసలు యుద్ధం చేయడానికి నాకేముంది అవకాశం? అపకీర్తి తప్ప ఉపయోగం ఏముంది? వారు మహాబలుల్ హరియువారికి ప్రాపుకలండు వారలంబోర జయింపెరామియును బుద్ధి నిరింగుదు. అయినా కౌరవక్ష్మారమణుండు సేయుతగు మన్ననలెల్ల తలంచి చూచినన్ భురి వివేక ఏ విడిచిపోవుట ధర్మమే వీరకర్మమే. ఇక్కడ స్పష్టంగా మళ్ళీ ఇంకోసారి బయటపడిపోయాడు. ఓ తాత, నాకు బాగా తెలుసు వారు మహాబలుల్, పాండవులు మహాబలవంతులన్న విషయం నాకు స్పష్టంగా తెలుసు. హరివారికి ప్రాపుగలండు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే వారి పక్కన ఉన్నాడన్నది కూడా నాకు తెలుసు. ధర్మమటుందని కూడా నాకు తెలుసు. వరలంబోర జయింపరామియును బుద్ధి నిరింగుదు, యుద్ధంలో వాళ్ళని గెలవమని కూడా నాకు తెలుసు. వాళ్ళ ముందు మేమందరం పడిపోతామని కూడా నాకు తెలుసు తాత. కానీ కౌరవక్షమారమణుండు చేయుతగు మన్ననలెల్ల తలంచి చూచినన్, ఇంతకాలం దుర్యోధనుడి అన్నం తిన్నానే, ఎన్ని గౌరవాలు చేశాడు, ఎంత రాచపదవి కట్టబెట్టాడు, ఎంత దగ్గరికి తీసుకున్నాడు, ఎంత నాతో ఆలోచించి నిర్ణయాలు చేశాడు, నా మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాడు. ఇప్పుడు వదిలేసి కొత్త కీర్తి ఏం గణించను? ఎందుకు ఇంకా చెయ్యి దాటిపోయింది. అన్నీ తెలిసున్నా, అవతల ధర్మపక్షమని తెలిసున్నా, తెడితే బ్రతుకుతానని తెలిసున్నా, రాజ్యమే వస్తుందని తెలిసున్నా, వ్యక్తిగతమైన నా యొక్క క్రమశిక్షణ వలన ఇక ఉల్లంఘించి వెళ్ళలేను తాత. ఈ వార్త సమయానికి చెప్పని వాళ్ళందరిదీ పాపమే. నిజమేగా? ఇప్పుడు ఆయన వచ్చాడుగా ఒక రకంగా. కాబట్టి భూరి వివేక, చాలా వివేకమున్నవాడా, నువ్వు నిర్ణయించలేవు.
ఏ విడిచిపోవుట ధర్మమే వీరకర్మమే. ఇప్పుడు నేను ఇటు వదిలిపెట్టి అటు వెళ్ళడం ధర్మమా వీరకర్మమా? ఎందుకు వెళ్ళమంటావు? వెళ్ళి ప్రయోజనమే ఉంటుంది? ఒక మాట కాదు, ఇన్ని మాటలు అవకాశం వరించిన స్నేహధర్మానికే కట్టుబడిపోయాడు. కర్ణుడి శీలం ఎటువైపు నుంచి చూస్తే అటువైపే మెరుస్తుంది. కానీ మహానుభావుడు ఈ సంగదోషమే తెలిసో తెలియకో ఆయన కావాలని ఇరుక్కున్నాడా, అనుకోకుండా ఇరుక్కున్నాడు. కుమారాస్త్ర విద్యా ప్రదర్శనలో పడిపోయిన బీజం వటవృక్షమైపోయింది. ఇక దాన్ని ఎవరు విభాగం చేయలేకపోయారు. రెండు చెట్లను వేరు చేయడం కుదరని రీతిలో కాండము కలిసిపోయింది. పడిపోతే ఆ చెట్టు ఒకసారి పడిపోవాలంతే, ఇంకా అలా అయిపోయింది వాళ్ళ పరిస్థితి. మాటలు పెక్కులాడి అనుమానము లేక సభంగడంగి పల్మాటు పరాభవించితి చలంబున పాండవకోటికెప్పుడుంచేటు దలంచి ఏ బలువు చేసితి వైరము నాకు ఇంక నీ వీటికి వరి వీటికి నీ ఎక్కసమయ్యడు కయ్యమొప్పగన్. తాత, ఉన్న మాట, మనసులో ఉన్న మాట, జరిగిన విషయం దాపరికం లేకుండా చెప్పేస్తున్నా. ఇంతకాలం తప్పురాని నువ్వు అండం, ఈ ముసలాళ్ళు ఇలాగే మాట్లాడతారండం కదా చేశాను, నిజం చెప్పేస్తున్నాను తాత. ఇవాళ నువ్వు పడిపోయావు, రేపు మాపో 3 రోజులకో వారం తర్వాత నేను వెళ్ళిపోతాను. ఇంకిప్పుడైనా నీతో చెప్పకపోతే ఏం ఉపయోగం, చెప్పేస్తున్నా. మాటలు పెక్కులాడి అనేకమైనటువంటి మాటలు మాట్లాడకూడనివి నేను మాట్లాడిన మాట వాస్తవమే తెలిసే మాట్లాడాను. అలా మాట్లాడకూడదని నాకు తెలుసు, అలా మాట్లాడడం తప్పని తెలుసు, అలా మాట్లాడి పాపం మూట కట్టుకుంటున్నానని తెలుసు, అయినా మాట్లాడాను తాత. అనుమానము లేక సభంగడంగి పల్మాటు పరాభవించితి చలంబున, కేవలము మాత్సర్యంతో. అర్జునుడు అంత ఎదుగుతున్నాడు, అంత అర్హత ఉండి నేను ఎదగలేకపోతున్నా, నన్ను తొక్కేస్తోంది సమాజం. ఎదగడానికి నాకు లోపల ఉత్సాహం ఉన్నా నన్ను ఎదగనివ్వదు. అన్నీ ఆయనకి కలిసి వచ్చి ఎదుగుతున్నాడు. ఆయనకి కీర్తి పొందగలిగినంత శక్తి నాకుండి పొందలేకపోతున్నా. ఈ ఆర్తి మాత్సర్యంగా మారింది తాత, అర్జునుడి మీద క్రోధంగా మారింది. అందుకే ఎంత అవమానించచ్చన్నది చూసి దుర్యోధనుణ్ణి అడ్డు పెట్టుకుని సభలలో అనకూడని మాటలన్నీ అని అవమానించా, నిస్సందేహం. అదే ద్రౌపదీదేవి పట్ల కూడా వెళ్ళిపోయింది ఆ వాగ్ధోరణి. తప్పని నాకు తెలియదని అనుకోవద్దు తాత, కానీ నా జీవితంలో నేను పొందినటువంటి పరాభవాలు, నేను ఎదగడానికి అడ్డొచ్చిన కారణాలు, నేను పొందిన పరివేదన నా చేత అలా చేయించాయి. అది మాత్సర్యమే, దోషమే, నాకు తెలుసు.
కానీ నేను అంతకన్నా దాటలేకపోయాను ఒక మానవుడిగా. నేను అందులో శాంతి పొందాను. అది తప్పని తెలుసు, దానికి నా తల ఇచ్చేస్తానని తెలుసు, సిద్ధపడుతున్నానని తెలుసు. కానీ అతిక్రమించలేని విషయాలయ్యాయి తాత, ఉన్న మాట నీతో చెప్తున్నాను. ఇంకా వీటికి వారి వీటికి నీ ఎక్క సమయ్యడు కయ్యమప్పగన్. ఖచ్చితంగా కౌరవ సైన్యానికి పాండవ సైన్యానికి ఆఖరి తల తెగిపోయే వరకు ఈ యుద్ధం జరగవలసింది, ఆగడానికి వీల్లేదు, జరిగి తీరుతుంది తాత. ఇక ఇప్పుడు ఆపడం కుదరదు, నేను వేసినటువంటి విత్తనాలు అటువంటివి, అది ఇలా జరగవలసిందే యుద్ధం. ఆ మాత్సర్యానికి అంతం ఇప్పుడంటే శరీరాలు పడిపోయినప్పుడే, ఇంకంతకన్నా మార్గం లేని రీతికి ఇదిగిపోయే తాత అవి. దైవాధీనము సర్వమున్ మనమతిం తప్పింపగా వచ్చునే, నీవింకన్నను నుండు వల్కక పరానీకంబుపై పంపు మత్సేవాధర్మము నిర్వహించద బలోచ్ఛేకంబు లోకంబు సంభావింపన్ విహరించదన్ మురరిపున్ పార్థున్ తలంకించదన్. తాత దైవాధీనము సర్వమున్, అంతా దైవాధీనం. నాకు అర్థమైపోయింది. ఎక్కడో పుట్టినవాణ్ణి, మొత్తం సామ్రాజ్యం పాలింపవలసిన వాణ్ణి. తెలిసున్న తల్లి చెప్పాలా, తెలిసున్న తండ్రి చెప్పాలా, తెలిసున్న నువ్వు చెప్పాలా, సర్వజ్ఞుడు కృష్ణుడు చెప్పాలా, ఎవ్వరూ చెప్పవలసిన సమయానికి చెప్పాలా. మా బంధం దృఢతరమైపోయి యుద్ధం ఆపడానికి వీలు లేని స్థితి వచ్చిన తర్వాత అందరూ నన్ను అటెళ్ళమని చెప్పారు. వెళ్ళలేని స్థితి అని నేను తలకొట్టుకు చెప్తున్నాను. కాబట్టి యుద్ధమే జరుగుతుంది, అందరూ చచ్చిపోతారు. ఇది దైవ నిర్ణయం తాత. భీష్ముడికి అదే తెలుసు. ధర్మ సంస్థాపన కొరకు పడిపోవలసిందే. కర్ణుడే చెప్పాడుగా, ఇది అధర్మపక్షం నిలబడదు, ధర్మం కళ్ళ ముందు కృష్ణుడు అటున్నాడు, అదే సత్యం. కాబట్టి ఇటు పడిపోతారు తాత, దీన్ని ఆపడం కుదరదు, అది దైవ నిర్ణయం తాత. అందులో పెద్ద పావు నేనవడం నా కర్మంతి. కాబట్టి పరానీకంబుపై పంపు, ఇటు పక్షం వదిలిపెట్టటెళ్ళని అనకు తాత. నన్ను పరమప్రీతితో ఆశీర్వచనం చేసి మన్నుటో మరణించుటో అటి పో యుద్ధానికి అని ఆశీర్వచనం చేసే తాత. బలోచ్ఛేకంబు లోకంబు సంభావింపన్ విహరించదన్, నా బలమేమిటో లోకం చూసేటట్టుగా నా సాధ్యమైనంత యుద్ధం చేసేస్తా. కృష్ణార్జునులు కూడా నా యుద్ధాన్ని చూసి అబ్బా కర్ణుడు సామాన్యుడు కాడు సుమా అని కనీసం అనేలా యుద్ధం చేసి వెళ్ళిపోతా. అదొక్కటే ఇక నాకు దక్కేది. నాకు తెలుసు తాత, నేను బ్రతకను, ఎవరూ బ్రతకరు, ఇది దైవ నిర్ణయం. అలా అనిపించుకెళ్ళిపోతా. అసలు లోపల కోరికది.
అంటే ఆయన లోపల నిర్ణయానికి వచ్చేసాడు, నేను గెలవను, పడిపోతానని తెలుసు. కర్ణుడికి తెలియంది ఏం లేదు. కానీ నేను మొదటి నుంచి మీకు మనవి చేస్తున్నాను, ఆయనని అని ప్రయోజనం లేదు. దైవ వ్యూహంలో ఆయన ఒక బలమైన పావు అంతే. అలాగే అన్ని వైపుల నుంచి నలిగిపోయాడు ఆ కర్ణుడు. అనవిని భీష్ముడిట్టులను అంతకుజాలుటెరుంగని సుయోధనునకు ఎప్పుడు నీదు భుజదర్పము కాదే సహాయము, ఎద్ది ఆతనికి ప్రియంబు దానిని ఉదాత్తమతింతగనాచరింపు నీ మనమున సంతసిల్లు అనుమానము దక్కు మనుజ్ఞ ఇచ్చితిన్. కర్ణ, ఈ సందర్భం వచ్చింది కాబట్టి నేను కూడా చెప్తున్నా, నీ భుజబలం మీద నాకు ఎప్పుడూ అనుమానం లేదు. నువ్వు అంతటి శౌర్యమున్నవాడివి, అంతటి పరాక్రమమున్నవాడివి. నీ కంఠం తెగి నువ్వు పడిపోయిన యుద్ధభూమిలో కృష్ణార్జునులు అంటారు, అబ్బా ఏమి కర్ణుడు, ఏమి కర్ణుడు యుద్ధం అంటారు. నీ తల తెగిపోయిన రోజున భారత యుద్ధంలో పాల్గొన్న వీరులందరూ బతికిన వారంటారు, కర్ణుడు కర్ణుడి అంటారు. నీ కోరిక నెరవేరుతుంది, నాకు తెలుసు. అంతకు జాలుటెరుంగనే నీ శక్తి ఏమిటో నాకు తెలియదా కర్ణ, అంత శక్తివంతుడవి, కానీ అర్జునుడి ముందు నిలబడవు, నాకు తెలుసు. అందుకే చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, నిజమేలే, ఇంతకన్నా నీకు కూడా మార్గం లేదు. మనస్ఫూర్తిగా ఆశీర్వచనం చేస్తున్నాను కర్ణ, నీకు దుర్యోధనుడి మీద ఉన్నటువంటి మిత్రధర్మం అటువంటిది, దుర్యోధనుడు నీ మీద ఉరిగిన విధానం అటువంటిది. ఇప్పుడు ఇక నువ్వు తప్పుకోలేవు, ఇక నువ్వు యుద్ధం చేసి పడిపోకుండా ఉండడం నీకు సాధ్యం కాదు. కాబట్టి బతికినా చచ్చినా యుద్ధభూమి ఎంది. కాబట్టి దానిని ఉదత్తమతిందగనాచరింపు నీ మనమున సంతసిల్లు. నీవు ఎలా చెయ్యాలనుకుంటున్నావో అలాగే చెయ్యి, సంతోషంగా చెయ్యి. తాత మాట కాదని వెళ్ళానని అనుకోక్కర్లా, నేనే చెప్తున్నా, వెళ్ళు చెయ్యి. చేసి నువ్వు చెయ్యగలిగినంత యుద్ధం చేసేయి. చేసేస్తాడు కానీ గెలిపించేస్తాడు దుర్యోధనుడు నన్ను భీష్ముడు అండవు, కర్ణుడు అండవు. అది చిత్రం. తెలిసి తమ కర్తవ్యములు తాము చేశారు.